News Andhra. Eluru జిల్లా చాట్రాయి మండలం చిన్నంపేట గ్రామంలో మండల పశు వైద్యాధికారి శివ నాగేంద్రబాబు గారి అధ్యక్షతన ఉచిత పశు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో 680 ఆవులు, గేదెలు, దూడలు, 410 కోళ్లు, 800కి నట్టల నివారణ టాబ్లెట్స్ ఇవ్వటం జరిగింది. 18 గేదెలకి సూడి పరీక్ష చేయటం జరిగింది. అనంతరం డాక్టర్ శివ నాగేంద్రబాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం పాడి రైతులకు, మేకలు, గొర్రెల, కోళ్లు రైతులకు ఎంతో ఉపయోగకరమని, ప్రతి ఒక్కరూ ఈ ఉచిత పశు వైద్య శిబిరాలని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నంపేట పంచాయతీ కార్యదర్శి సిహెచ్ పార్థసారథి, మండల పశు వైద్య సిబ్బంది పోలవరం ఎల్ఏఎన్ రమేష్ బాబు, చనుబండ ఎల్ఎస్ఐ పవన్ కుమారి, పశు వైద్య సహాయకుడు బి ప్రసన్నకుమార్ మరియు చిన్నంపేట టీడీపీ కార్యకర్త కొమ్ము సుజనారావు, చింత వెంకటేశ్వరరావు, పాడి రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.